హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మాది సెవెంత్ యానివర్సరీ.
ఎందుకే నవ్వుతున్నావు? అంతగానో నవ్వు వస్తుందా?
సెవెంత్ యానివర్సరీ అందరూ అయితే ఆశీర్వదించండి, ఓకేనా? Bye bye. మేమైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. మా ఆయన అయితే దేవునికి పాయసం అయితే చేసిండు, ఇంకా చేయలేదు, చేస్తాము.
చేయలేదు.
గుడికి అయితే వెళ్ళలేదు, వెళ్ళలేని పరిస్థితి అయితే వచ్చింది. అయితే అందరూ ఆశీర్వదించండి, అదేవిధంగా విషెస్ కూడా చెప్పండి. తులసి చెట్టు పూజ చేసినావా?
అరే
ఓ ఏమైంది?
ఎక్కువ పట్టింది. కర్పూరం ఉంటుంది.
ఈరోజు అయితే మా ఆయన అయితే సేమియా అయితే వేస్తున్నాడు, కొంచెం దేవునికి పెట్టడానికని సేమియా అయితే వేస్తున్నాడు. ఏంటిది ఏంటిది కావాలి? ప్లక్కరా? ఇప్పుడు అందులో జీడిపప్పు అవి వేయించు. ద్రాక్ష ఉంది కదా, ఎండు ద్రాక్ష, కిస్మిస్లు అవన్నీ వేయించు.
ద్రాక్ష ఎందుకు? ద్రాక్ష ఏమొద్దు. ఇందులో మిక్స్డ్ ఉన్నాయి అన్నీ. ఇందులో ఏమేమి వేయాలా?
అది యాలకులు ఉన్నాయి కదా, అవి వేయించకు, సపరేట్గా ఇట్లా ఒలిచి వేయాలి.
యాలకులు ఇందులో ఎక్కడవి
ఉన్నాయి చూడు,
లేవు. ఇవి డ్రై ఫ్రూట్స్ అంతే.
అవన్నీ మళ్ళీ వేయించు.
కిస్మిస్ కూడా.
కిస్మిస్లో వేయించు. ఎండు ద్రాక్ష ఉంది కదా, అవి. నాకు చేయడానికి వీలు కాలేదు కాబట్టి ఇంకా ఆయన్నే వేసి దేవునికి అయితే పెడుతున్నాడు. ఇది వేయించు. ఏ బాదం కొంచెం ఇట్లా రెండు పలుకులు చేసి వేస్తావా? మరి అట్లనే వేసా పెట్టి రెండు పలుకులు చేసేయి. ఇందులో జీడిపప్పు, బాదము, ఖర్జూర, ఎండు ద్రాక్ష ఇవన్నీ ఇంకా నెయ్యిలో వేయించు. పొయ్యి మీద పెట్టు గిన్నె. ఇవన్నీ కొంచెం పండుగ అయిన తర్వాత తీసేయి. అయ్యో కింద కవర్ అంటుకున్నది గిన్నెకు.
అది లేదా చెంచా?
చిన్నది స్పూన్ లేదు, సింకులో పెట్టింది. పండుగ అయిన తర్వాత చిన్న ప్లేట్లకు తీసుకో.
యాక్చువల్గా ఈరోజు పెళ్లి రోజు అని మేము గుడికి పోయి అభిషేకం లాగా చేయి చేయించుకుందాము అని అనుకున్నాము. ఈరోజు seventh eighth anniversary,
Seven
seventh complete కదా,
ఎయిటీన్ అంటే nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty six six complete అయినాయి.
seventh complete, సెవెంతే అయితే ఎయిత్ది, ఎనిమిదోది ఇది, sixth ఏందమ్మా సిక్స్త్ కంప్లీట్ కాదు, సెవెన్ కంప్లీట్.
కాదు లెక్క పెట్టుకోరా.
ఇంకా తీ తీ మాడుతుంది, మాడనీయకు. ఆ చిన్న ప్లేట్లకు తీసుకో. అయితే ఇప్పుడు సెవెంత్ యానివర్సరీయా, ఏడోది, ఏడో పెళ్లి రోజు అంట ఈరోజు మాది. అందరూ అయితే ఆశీర్వదించండి. మేము ఇంకా గుడికి వెళ్ళలేని పరిస్థితి అయితే వచ్చింది. అభిషేకం చేయిద్దాము అని అనుకున్నాము, ఇంకా నాకు సడన్గా ఇట్లా అయినది కాబట్టి ఇంకా వెళ్ళలేదు. ఇంట్లోనే ఆయన్నే చేస్తున్నాడు పూజ.
పాలు డైరెక్ట్
పాలు పోసే కొన్ని వాటర్ వేసాయి, మరీ చిక్కగా ఉంటుంది. ఇది చాలు చాలు చాలు, ఎక్కువైతుంది మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
సేమియా గట్టి కావద్దు,
చక్కెర సరిపోతుందా? అదే కిస్మిస్ లేసి అవి కొంచెం మాడిపోయినట్టు.
ఏం కాదు. బాదం ఒకటే నల్లగా అయింది పైనుంచి.
పాలు వంగినాయి
పొంగాల పట్టు, పొంగితేనే మంచిది.
అంటే పాలు వంగిచ్చినట్ల.
దేవునికి పొంగాలి అట్లా.
అది మొత్తం వేయకు, కొంచెం సగం వేసేయి, ఇంకొంచెం వేసేయి.
మొత్తం ఏమి
ఇంకొంచెం
ఇగో సగం ప్యాకెట్ వేసిన, సగం ఉంది. ఇంకా ఎక్కువ అయితే
అది యాలకులు ఉన్నాయి చూడు, అవి ఒలిచి వేసాయి యాలకులు.
ఎలా ఉన్నాయి? ఎలా
అన్న ఇందాక ప్యాకెట్లో రాలే,
రాలే.
రాకుంటే ఆ డబ్బాలో ఉంటుంది చూడు, మసాలా డబ్బాలో. ఒక నాలుగు ఐదు వేస్తే సరిపోతుంది.
వేస్తున్నా
ఇంకా టూ మినిట్స్ అయితే అయిపోతుందా?
అంతే, రెండే నిమిషాలు.
మేము సేమియా అయితే వేసుకొని ఫస్ట్ దేవునికి అయితే పెట్టిండు, తర్వాత తింటున్నాము సేమియా అయితే. ఇది ఇది మా పెళ్లి రోజు స్పెషల్. కేక్ అయితే ఏం కట్ చేయము ఇంకా. ఇక హ్యాపీ యానివర్సరీ.
ఉమ్.
<laughs>